Hi, good evening. ఈరోజు నేను టమాటో రైస్ చేశానండి, బాస్మతి రైస్ తోటి. ఈ టమాటాస్ ఏంటంటే పచ్చి టమాటాలు తీసుకున్నా. పచ్చి టమాటాలు ఎందుకు తీసుకున్నానంటే ఇవి పులుపు ఉంటుంది అనమాట. టమాటాల్లో పులుపు ఉంటుంది. టమాటో రైస్ అంటే పండిన టమాటాలు వేస్తే తీయగా ఉంటుంది, కలర్ బాగుంటుంది కానీ తీయగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం పచ్చిగా ఉన్న టమాటాలు తీసుకుంటే మనం చక్కగా పులిహోర పులుపుగా ఉంటుంది కదా. అట్లా ఏదైనా రైస్ ఐటెం కొంచెం చింతపండు వేసుకుంటాం, లేకపోతే మామిడికాయ వేసుకుంటాం, అట్లా టమాటాలు వేసుకుంటున్నాం అనమాట. టమాటో రైస్ దీంట్లో ఏమేమి వేసానో చూద్దరు కానీ 2 టమాటాలు గ్రైండ్ చేశాను. 2 టమాటాలకిను ఒక చిన్న అల్లం ముక్క వేసాను. చూసారు కదా, ఒక అల్లం ముక్క చెక్కు తీసి అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, టమాటో జ్యూసు కొంచెం లైట్ కలర్లో ఉంది, రెడ్ కలర్లో లేకుండా. రైస్ ముందే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకుని ఇదేంటంటే సింపుల్గా సరదాగా అలాగా ఏదన్నా తోచినప్పుడు అలా చేసుకుని తినేయచ్చు. అంటే అన్నం వేరేగా కూర వేరేగా అలా కాకుండా సింగిల్ మీల్ అనమాట. అలా చేసుకుని సింపుల్గా తినచ్చు. లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వండుకొని తినచ్చు. లేకపోతే పిల్లలకి వెరైటీగా పిల్లలకి వండి పెట్టాలి అనుకున్నప్పుడు కూడా ఇది చాలా బాగుంటుంది. ఈ దుంపలు, కొత్త దుంపలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ దుంపలు వేస్తే కూడా ఇందులో చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసానండి, ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఒక స్పూన్ నెయ్యిలో ఇంకొద్దిగా గానుగ నూనె కూడా కలిపాను అనమాట. మొత్తం నెయ్యి అయితే కూడా బాగోదని చెప్పి కొంచెం గానుగ నూనె వేసాను. ఈ గానుగ నూనె కొంచెం బాగా కాగిన తర్వాత కొంచెం మిరియాలు, లవంగా, అనాస పువ్వు ఉంటుంది కదా, దాని తాలూకా 2-3 పెటల్స్ విరిపేసుకున్నాను. ఎందుకంటే చిన్న వంట కాబట్టి తక్కువ వేసాను అన్నమాట ఇందులో. కొంచెం వంట కొంచెం పెద్దదైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాం. మసాలాలు రెడీ చేసుకున్నాను. నూనె బాగా కాగిన తర్వాత ఈ మసాలాలు అందులో వేయాలన్నమాట. మిరియాలు వేస్తే కొంచెం ఘాటుగా ఉంటుందని. గ్రీన్ పీసు ఫ్రిడ్జ్లో ఉందండి, గ్రీన్ పీసు ఫ్రోజన్గా ఉంచానమాట. అన్నీ ఒలిచేసి బఠానీలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అని. అగొంత నూనె కాగిన తర్వాత మసాలాలు వేసేసాను. మసాలాలు వేసి అవి కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తాను ఇప్పుడు.
పచ్చిమిరపకాయలు కూడా నూనెలో బాగా వేగితే ఆ నూనెకి కారం బాగా అందుతుంది అనమాట. దానివల్ల రైస్ అంతా కూడా కారంగా ఉంటుంది. నేను ప్రతి వంటలోనూ ఇలాగే చెప్తూ ఉంటాను, పచ్చిమిరపకాయలు ముందు ఎందుకు వేస్తాను అనేది. ఆ పచ్చిమిరపకాయల తాలూకా ప్రాపర్టీస్ అంతా వంటలోకి రావాలి అంటే ఇట్లా ఫస్ట్ నూనెలో వేసుకోవాలన్నమాట. ఉల్లి తరుగు, చిన్న వంట కాబట్టి కొద్దిగా అనమాట ఉల్లిపాయ తరుగు. అవి కొంచెం బాగా వేగాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగనిచ్చి ఇందులో కొంచెం బంగాళదుంప ముక్కలు, కొత్త బంగాళదుంపలు వస్తున్నాయి కదా ఆలు, అవి కట్ చేసి ఒక సగం బంగాళదుంప కట్ చేసి వేసాను అనమాట. దీనిలోకి ఆలు కుర్మా చేసుకున్నానండి, ఆలు మటర్ కుర్మా. అది మొన్న పెట్టాను వీడియో మీకు, కుకింగ్ వీడియోస్లో పెట్టాను అనమాట. కొత్తిమీర కూడా వేసాను. దీనిలోకనే ముందు వేరేగా చేసే అది పెట్టేశాను అనమాట వీడియో. అది చూసారు అందరూ, చాలామంది చూశారు బాగానే. ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసాను అనమాట. ఇవి కొంచెం బాగా వేగుతాయని ముందుగానే ఆ గ్రీన్ పీసును పొటాటో ముక్కలు ముందు వేసేస్తున్నా. కొంచెం బాగా అందుకోవాలి, ఆ తడంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఉప్పు చల్లానండి. ఉప్పు చల్లబట్టి ఆ తడంతా బయటకు వస్తుంది అనమాట. చూసారా ఎంత నీరు వచ్చేస్తుంది బయటకు. అలా కొంచెం మూత పెడితే చూడండి, అదిగో నీరు చూసారా ఎలా వచ్చిందో ఉల్లిపాయల్లో నుంచి, బంగాళదుంపల్లో నుంచి, బఠానీల్లో నుంచి పచ్చినీరు బయటికి బాగా వస్తుంది అనమాట. అది ఉప్పేస్తేనే వస్తుంది. ఉప్పేసి సిమ్లో పెట్టి మూత పెడితేనే వస్తుంది, లేకపోతే రాదు. ఎప్పటికొచ్చింది అప్పటికే ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. ఎగిరిపోతూ ఉంటుంది, ఎగరదు, ఎగిరిపోతూ ఉంటుంది. ఆ నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు నేను కొద్దిగా టమాటా గుజ్జు వేసేస్తాను. టమాటా గుజ్జు వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం తినబోయే రైస్కి, టమాటా రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. అదే తీపి టమాటాలు వేసారనుకోండి తీయగా ఉంటుంది కూర. ఇది పచ్చి టమాటాలు వేసాను కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట.
ఈ నీరు కూడా బాగా ఎగిరిపోయిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ముందే నేను బియ్యం నానబెట్టి ఉంచుకున్నాను కాబట్టి తొందరగా ప్రతి బియ్యము ఫస్ట్ నానబెట్టుకుంటేనే బాగుంటుందండి. దీంట్లో మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. మీల్ మేకర్ కూడా వేసుకుని కొంచెం అలా వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా బాగా దగ్గరికి వేగనివ్వాలన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వండుకుంటే రోజు అన్నం, కూర, చారు, పచ్చడి, పప్పు, పెరుగు అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా చేసుకుంటే కొంచెం లైఫ్ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. నీళ్ళు పోసేస్తున్నాను. మగ్గిపోయినాయి కాబట్టి 1:2 ఒక గ్లాసు వేసాను అనమాట రైస్, 2 గ్లాసులు నీళ్ళు పోసాను. ఉప్పు చూసుకున్నాను. ఇప్పుడు నీరు మరిగిపోవడం కోసమని మూత పెడతానండి. ఇప్పుడు మూత పెడితే ఆవిరికి తొందరగా ఉడుకుద్ది. చూసారా, మరిసిపోయి. ఇప్పుడు దీంట్లో బియ్యం వేసేయడమే. బాస్మతి రైస్ నానబెట్టి ఉంచాను అనమాట. బాస్మతి రైస్ వేసేస్తాను. ఈ బియ్యం ఎంత నానితే అంత బాగుంటాయి. నానడం అంటే ఒక రోజంతా నానబెడితే పాడైపోతాయి, కానీ మామూలుగా ఒక గంట 2 గంటలు నానబెట్టుకుంటే బాస్మతి రైస్ బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. చాలామంది గరం మసాలా వేస్తున్నాను అనుకుంటారు ఏంటంటే బాస్మతి రైస్ నానబెడితే విరిగిపోతాయని. అసలు ఎట్టి పరిస్థితుల్లో విరిగిపోవు. చక్కగా వండేలాగా వండుకోవాలి. నానబెట్టి రైస్ అందులో వేసిన తర్వాత కలపడం కెలకడం అలా చేయకూడదు అనమాట. చక్కగా అంత నీరు ఉన్నప్పుడే ఒకసారి రెండుసార్లు కడిగేస్తాం, కలిపేస్తాం. కలిపేసి ఇంక మూత పెట్టేసి దాన్ని ఎక్కువ కదపకూడదు. వేడి మీద కదిపితే చితికిపోద్ది. గరిటె పెట్టి అటు ఇటు తిప్పేస్తే కనుక చితికిపోతుంది, ముద్ద అయిపోతుంది. అట్లా కాకుండా చక్కగా దాన్ని హల్కాగా తిప్పుతా చక్కగా మెయింటైన్ చేయాలన్నమాట. అది కూడా ఒక చక్కగా మెయింటైన్ చేస్తే అస్సలు బాస్మతి రైస్ విరగదు, చక్కగా పొడవుగా అందంగా వస్తాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో బియ్యపు గింజలు, అన్నంలాగా ఉడికిపోయి.
ఈ స్థితిలో ఎక్కువ తిప్పకూడదు అనమాట, అట్లా లైట్గా అయిపోయింది, రెడీ అయిపోయింది. దీనికి పెరుగు చట్నీ అంటే కచ్చంపర్ అంటారు కదా, రైతా విత్ ఆలు కర్రీ చేశాను. చూడండి అందరూ, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.